Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. అలానే ఈ స్టోరీని 1 year back start చేయడం జరిగిందండి. కొన్ని రీజన్స్ వల్ల హోల్డ్లో పెట్టాను కాబట్టి మీకు మొదటి 8 ఎపిసోడ్లు కంటిన్యూషన్ ఉండదు. అందువల్ల నేను డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ ఇస్తున్నానండి. అదొకసారి ఓపెన్ చేశారంటే ఈ రాధాకృష్ణార్పణం అనే స్టోరీ ఫస్ట్ నుండి ఇప్పటి వరకు అన్ని ఎపిసోడ్స్ కూడా ఆర్డర్ వైజ్గా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 73వ భాగం. అంటే రాధికను తీసుకురావడానికి వెళ్ళినప్పుడే ఆయనకి యాక్సిడెంట్ అయిందా? ఈ విషయం కృష్ణకు తెలిసి నాకు చెప్పలేదా అనుకోగానే, అమ్మా వాళ్ళకి నా పెళ్లి గురించి కానీ సరయు గురించి కానీ చెప్పడం నాకేమాత్రం ఇష్టం లేదు అంటూ సరయు గురించి మాట్లాడకుండా చేసిన సంజయ్ మాటలు గుర్తొచ్చి, అంటే తెలిసే కావాలని రాధికకి సరయు గురించి తెలియకుండా జాగ్రత్త పడ్డాడా? ముసలమ్మ ఎన్నోసార్లు రాధికని కోడలైతే బాగుండు అన్న విషయం చెప్పడం, అప్పుడే సంజయ్ ఏదో ఒకటి అడ్డుపుల్ల వేసి తనని పక్కకు తీసుకెళ్లడం గుర్తొస్తుంటే, ఖచ్చితంగా వాళ్ళని కూడా ఏదో మభ్యపెట్టి ఈ పెళ్లి విషయం ఎవరికీ తెలియకుండా దాచేలా చేశాడా అనుకోగానే రమకి భూమి మొత్తం గుండ్రంగా తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. కుర్చీలో కూలబడుతూ, నా కొడుకు తెలిసి తెలిసి ఒక అమాయకురాలికి తాళి కట్టి మరో అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడా? నా కృష్ణ ఇలా ఎలా చేయగలుగుతున్నాడు? చివరికి ఆయన భయమే నిజమే. అందం, డబ్బు, చదువున్న సరయు మోజులో పడి రాధికని పూర్తిగా వదిలించుకోవాలనుకుంటున్నాడా? లేదంటే ఇంకేదైనా కారణమా? ఏదేమైనా వాళ్ళ పెళ్లికి విలువ లేకపోవచ్చు, కానీ రాధిక లేకపోతే వాడు అనుకునే చదువు, స్టేటస్ ఏది ఈ క్షణం ఉండేది కాదు. కేవలం ఒక్క మాట కోసం ఉన్నదంతా ఊడ్చి కూతురుతో సహా మురళి అన్నయ్య వీళ్ల చేతిలో పెడితే, కృష్ణ మాత్రం అసలు తనకి పెళ్ళైన విషయమే మర్చిపోయి పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడుతున్నాడు. లేదు, నా గొంతులో ప్రాణముండగా ఇలా జరగదు. మాట తీసుకున్న వాళ్ళు ఇచ్చిన వాళ్ళు బతికి లేకపోవచ్చు, కానీ దానికి సాక్ష్యంగా 18 ఏళ్ల ఆడపిల్ల కళ్ళ ముందే ఉంది. రాధికకి ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాయం జరగనివ్వను. నా భర్త ఇచ్చిన మాటని నేను తీర్చుకుంటాను. కృష్ణ అని నిన్ను ముద్దుగా పిలుచుకున్నానురా, కానీ నిజంగానే నీ జీవితంలో రాధిక రాధగా మిగిలిపోతుంది అనుకోలేదు.
ఎప్పటికైనా రాధ మాత్రమే నీ భార్య అనుకుంటూ కళ్ళు తుడుచుకుని బయటకు వచ్చేసరికి అప్పటికే చీకటి పడిపోయింది. వచ్చింది మొదలు రకరకాల ఆలోచనలతో మధ్యాహ్నం నుండి ఆ డైరీ ఆలోచనలతో మునిగిపోయిన రమ టైం ఎంతయింది కూడా గమనించుకోలేదు. డ్రైవర్ కూడా అక్కడే ఉండడంతో, డ్రైవర్ త్వరగా బయలుదేరు, మనం అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడా? కానీ అమ్మగారు ఈ టైంలో నాకు చాలా ముఖ్యమైన పనుంది, తొందరగా పద అంటూ టైం కూడా చూసుకోకుండా కారులో కూర్చుంటే డ్రైవర్ కారు స్టార్ట్ చేశాడు. మరోవైపు ఇదే టైంకి చేతిలో ఉన్న పేపర్ వైపు సంజయ్ వైపు స్తబ్దుగా చూస్తుండిపోయింది రాధిక. నన్ను అర్థం చేసుకో రాధిక, ఇది నిన్ను మీ నాన్నని తక్కువ చేయడానికి కాదు. కేవలం తెలిసి తెలిసి వయసులో తెలియని వయసులో జరిగిన పెళ్లికి విలువిచ్చి ఇష్టం లేని మనిషితో జీవితాంతం కలిసి నేనుండలేను. దయచేసి నన్ను అర్థం చేసుకో. మనిద్దరికీ సెట్ అవ్వదు. ఈ డబ్బుతో నీ లైఫ్ని నువ్వు అందంగా మార్చుకోవచ్చు. నీకు తెలియదంటే చెప్పు, నీ వెనుక నేనుంటాను. నీకు అందమైన జీవితాన్ని ఇచ్చే బాధ్యత నాది. ప్లీజ్ అర్థం చేసుకో అని సంజయ్ బాధగా చెప్తుంటే అంత బాధలోనూ సన్నని చిరునవ్వు రాధిక పెదవుల మీద తారసలాడితే తన చేతిలో ఉన్న బ్లాక్ చెక్ని చూసి విరక్తిగా నవ్వి సంజయ్ చేతిలోనే పెట్టి నెమ్మదిగా ఒక్కో అడుగు వేసుకుంటూ కిందికి దిగుతుంది రాధిక. నువ్వంటే నాకిష్టం లేదు, మనిద్దరం కలిసి ఉండలేం. నేను మరో అమ్మాయిని ఇష్టపడుతున్నాను, తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంటూ మాట్లాడిన సంజయ్ మాటలు పదే పదే చెవిలో వినిపిస్తుంటే ఎలా నడుస్తుందో కూడా తెలియకుండా వెళ్ళిపోతున్న రాధికని చూసి ఏడుస్తూ రాధీ రాధీ అంటూ తన వెనకే వెళ్ళింది ముసలమ్మ. తను చేస్తుంది తప్పని తెలుసు, కానీ తప్పట్లేదు. రాధికని భార్యగా తను యాక్సెప్ట్ చేయలేడు, సరయుని వదులుకోనూ లేడు. అందుకే కష్టమైనా తనతో కాస్త గట్టిగానే చెప్పాల్సొచ్చింది అనుకుంటూ ఇక ఇంట్లో ఉండలేక ఈరోజు ఓటీ కూడా చేస్తానని మెసేజ్ చేసి హాస్పిటల్కి రెడీ అయి వెళ్ళిపోయాడు సంజయ్. రాధిక వెనకే వెళ్ళిన ముసలమ్మ రాధీ అంటూ దగ్గర కూర్చుంటే నన్ను కాసేపు ఒంటరిగా వదిలే బామ్మ అనడంతో ఇంకేం మాట్లాడలేక ముసలమ్మ అక్కడి నుండి వెళ్ళిపోయింది. గోడకు జారిలపడి కూర్చుండపోయిన రాధిక కన్నీళ్లకి అంతే లేదు. మనసులో లక్ష ఆలోచనలు సుడులు తిరుగుతూ రెప్పవేయడం కూడా మర్చిపోయే ఆలోచనల సుడిగుండంలో చుక్కాని నేలి నావలా కొట్టుకుపోతుంది రాధిక. టైం గడిచే కొద్దీ ఒక్కొక్కరుగా బయటికి వెళ్ళిన అందరూ వచ్చేస్తుంటే ఏదో నిర్ణయం తీసుకున్నట్టు గాఢంగా ఒకసారి కళ్ళు మూసుకొని తెరిచిన రాధిక కళ్ళు తుడుచుకొని పైకి లేచి డోర్ ఓపెన్ చేయగానే తన ఎదురుగా చేతిలో పెద్ద గులాబీలతో నవ్వుతూ నిలబడి ఉన్న సాకేత్ కనపడ్డంతో షాక్గా అతని చూస్తుండిపోయింది.
ఏంటి రాధిక అలా చూస్తున్నావు? సడన్గా నీ రూమ్ దగ్గర ఏం చేస్తున్నానా? నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, అందుకే వచ్చాను అంటూ ఒక్కో అడుగు ముందుకేస్తుంటే మారిన అతడి మాట, నడక, నవ్వు అన్నీ కొత్తగా అనిపిస్తుంటే భయంగా ఒక్కో అడుగు వెనక్కి వేస్తుంది రాధిక. నాతో ఏం మాట్లాడాలి చిన్నబావా అని భయంగానే అడిగింది. ఏంటంటే అని సిగ్గుపడుతూ చేతిలో ఉన్న గులాబీలని రాధిక ముందు ఉంచి, I love you Radhika, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఎంతంటే ఇంత అని చెప్పలేనంత అనగానే తనేం విందో అర్థం కాక కళ్ళు పెద్దవి చేసి షాక్తో చూస్తూ ఏంటి అని అడిగింది రాధిక. నవ్వుతూ అర్థం కాలేదా అంటూనే ఒక గులాబీని చేత్తో ఇస్తూ, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీకు ఇష్టమైతే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అనగానే సాకేత్ అని గట్టిగా అరిచేసింది రాధిక. వావ్, నేను ప్రేమిస్తున్నాననగానే పిలుపులో కూడా మార్పు వచ్చేసింది రాధిక. అంటే నీకు కూడా నేనంటే చాలా ఇష్టం అన్నమాట. I'm so happy అంటూనే తన చేతిలోని బుకేని ఒక చేత్తో పట్టుకుని గట్టిగా ఆమెను హగ్ చేసుకున్నాడు సాకేత్. ఆ హఠాత్ పరిణామానికి నోట్లో మాట కూడా రాక ఊపిరాగిపోతున్నట్టు అనిపిస్తుంటే బిగిస్తున్న సాకేత్ కౌగిలి ఒంటి మీద తేళ్లు జరులు పాకినట్టుగా అనిపించి తన బలమంతా ఉపయోగించి ఒక్కసారిగా అతన్ని తోసిపడేసింది రాధిక. నాలుగడుగులు వెనక్కి పడబోయి సాకేత్ కష్టంగా బ్యాలెన్స్ చేసుకుని, ఏంటి రాధి ఇలా పడేశావు? నేనెంత ఆశతో నీ దగ్గరికి వచ్చానో తెలుసా? I love you అని చెప్తే I love you two అంటూ నన్ను హగ్ చేసుకోవాలి, ఇలా తోస్తారా ఎవరైనా అని గోముగా అడుగుతున్నాడు సాకేత్. కళ్ళురిమి చూస్తూ గట్టిగా, చంపేస్తారు ఇంకోసారి ఆ మాట అన్నావంటే. తమాషాగా ఉందా? నువ్వు నన్ను ప్రేమించడమేంటి? ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు సాకేత్ అని వేలు పెట్టి చూపిస్తుంటే, అరే ఏంటిది, ఎప్పుడూ లేనిది ఇంత కోపాన్ని చూస్తున్నాను, లేదంటే వెంటనే ఒప్పుకోకూడదని ఇలా యాక్ట్ చేస్తున్నావా? ఏమైంది రాధీ అంటూ మళ్ళీ దగ్గరికి రాబోయాడు. రెండడుగులు వెనక్కి వేసి, దగ్గరికొస్తే నిజంగానే చంపేస్తాను సాకేత్ అంది రాధిక. ఎందుకు రాధీ? నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. అంతేకాదు నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావు. కాకపోతే నీకు తెలియట్లేదు. కావాలంటే నువ్వే ఆలోచించు. నాతో ఎంత క్లోజ్గా ఉంటావు, నాతో బయటకు వస్తే ఎంత సరదాగా ఉంటావు అని అడిగాడు సాకేత్. ఛీ నోర్ముయ్, నువ్వు నన్ను ప్రేమించడమేంటి? నాతో సరదాగా మాట్లాడుతున్నావని నేను నీతో అలా ఉన్నాను. ఒక ఆత్మీయుడిలా భావించి ఫ్రెండ్గా నీతో అన్ని విషయాలు షేర్ చేసుకున్నాను. అంతే తప్ప నీలో ఇలాంటి ఆలోచన ఉందని తెలిస్తే అసలు నీ దగ్గరికి కూడా వచ్చేదాన్ని కాదు అంటూ విసురుగా బయటకి వెళ్ళబోయింది రాధిక. ఆమె చెయ్యి పట్టుకుని వెనక్కి లాగడంతో ఒకసారి రౌండ్గా తిరిగి అతడి చేతుల్లోకి చేరింది రాధిక.
తన చుట్టూ చేతులేసి, ఏమైంది రాధిక, ఈరోజు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నేను మనస్ఫూర్తిగా నిన్ను ప్రేమిస్తున్నాను అంటూనే ఆమె ముఖాన్ని చేతులతో తడుముతూ, నిన్ను చూసి కాదు, నీ మనసుని చూసి ప్రేమిస్తున్నాను. బంగారం లాంటి నీ ప్రవర్తన చూసి ఇష్టపడుతున్నాను. మన పెళ్ళికి ఎవ్వరూ అబ్జెక్ట్ చేయరు, నాది హామీ. ఇన్ కేస్ అన్నయ్య కూడా మన పెళ్ళికి ఎవరైనా ఒప్పుకోకపోతే నిన్నెక్కడికైనా లేపుకెళ్ళిపోతాను, అంతే తప్ప నిన్ను మాత్రం వదులుకోను. ఒకసారి నన్ను చూసి చెప్పు, నీకు నేనంటే ఇష్టం లేదా అని ఆశగా అడిగాడు సాకేత్. ఏడుస్తూ, నేను నీకు వదినవుతాన్రా, మన ఇద్దరిది తల్లి బిడ్డల బంధమే తప్ప ఇలాంటి నీచమైన బంధం కాదురా, వదులు అని అనకొండలా చుట్టుకున్న అతడి చేతుల నుండి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తుంటే, ఛీ, తెలివుండే మాట్లాడుతున్నావా? నువ్వు నాకు వదినవేంటి రాధిక? మా వదిన పేరు సరయు, తను అమెరికాలో ఉంది, మా అన్నయ్యకి కాబోయే భార్య. అంతేకాని నువ్వు నాకు వదినేంటి? కొంపతీసి నీకు మా అన్నయ్యని పెళ్లి చేసుకోవాలని ఆలోచన గాని ఉందా ఏంటి అని నవ్వుతూనే అడిగాడు సాకేత్. అతని గుండెల మీద చేతులు పెట్టి తోసేస్తూ, నేను నిజంగానే మీ అన్నయ్య భార్యని, వదులు అని గట్టిగా అరుస్తూ ఏడుస్తుంటే బయట హోరున కురుస్తున్న వర్షానికి తన అరుపులు కానీ మాటలు కానీ ఇంట్లో ఎవ్వరికీ వినపడలేదు. మా అన్నయ్య డాక్టర్ అని తనని పెళ్లి చేసుకోవాలని బాగా కలలు కంటున్నట్టున్నావు కదా, చూడు, మా అన్నయ్యకి మా వదినంటే ప్రాణం, తనని కాదని ఎవ్వరినీ పెళ్లి చేసుకోడు. అన్నయ్య కంటే ఎక్కువగా నేను నిన్ను ప్రేమిస్తున్నాను. అలాంటి నన్ను వదిలేసి పిచ్చి పిచ్చి బంగారు నీకు కలుపుతారు. ఏంటి రాధిక, ప్లీజ్ నన్ను అర్థం చేసుకో, నువ్వు ఎప్పటికీ నాకు అంటూ ఏదో చెప్పకపోతే ఇక కోపం ఆపుకోలేని రాధిక ఏడుస్తూ ఎడాపెడా సాకేత్ చంపల్ని కొడుతూ, ఎలా కనిపిస్తున్నాన్రా నీకు? నేను నీకు వదినని చెప్తే అర్థం కాదా? వదులు అని ఏడుస్తూనే విస్సురుగా అతన్ని తోసేసి వెళ్ళబోయింది. తన ప్రేమని చెప్పాలని వచ్చినవాడు కాస్త రాధికలా కొట్టడంతో ఈగో హర్ట్ అయిన సాకేత్ కోపంగా ఆమె పైట చెంగు పట్టుకుని లాగడంతో పరిగెత్తేది కాస్త రెండుసార్లు రౌండ్గా తిరిగి ఒక మూలకి విసిరేసినట్టు పడిపోతే తను వేసుకున్న పైట ఊడిపోయి సాకేత్లో చేతుల్లోకి చేరింది. అర్ధనగ్నంగా కనిపిస్తున్న ఆమె యవ్వనగిరులు మొట్టమొదటిసారి సాకేత్ కళ్ళపడ్డంతో ఎప్పుడూ ఎవ్వర్ని అలా ఊహించను కూడా ఊహించుకోని సాకేత్కి భారంగా కదులుతున్న ఆమె యథ సంపద కళ్ళని కట్టిపడేస్తూ ఉంటే రెప్పకొట్టక చూస్తూ వావ్ అనుకోకుండా ఉండలేకపోయాడు సాకేత్. చూశారు కదా ఫ్రెండ్స్, సంజయ్ ఒక రకంగా రాధిక మనసుని విరిచేస్తే సాకేత్ మరో రకంగా ఆమె మనసుని శరీరాన్ని విరిచేసే పనిలో పడ్డాడు. మరి తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.